హనుమ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని వినుకొండ పట్టణం ప్రసిద్ధ శ్రీ గుంటి ఆంజనేయ స్వామి దేవాలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాలలో ప్రభుత్వ చీఫ్ విప్ స్థానిక ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. సతీమణి లీలావతితో కలిసి స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలను నిర్వహించారు. అనంతరం మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం మాట్లాడిన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ఆంజనేయ స్వామి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఈ సందర్భంగా స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు. పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడం ఎంతో బాగా అనిపించిందన్నారు. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు గుంటి ఆంజనేయ స్వామి ఆలయ కమిటీకి విరాళాలు ఇచ్చిన వారికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జీడీసీసీబీ చైర్మన్ మక్కిన మల్లికార్జునరావు, స్థానిక నాయకులు, దేవాలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున వేలాది మంది భక్తులు వచ్చి గుంటి ఆంజనేయ స్వామి గుడిలో దర్శనం చేసుకుంటా ఉన్నారు. అలాగే గౌడ ఆంజనేయ స్వామి గుడిలో మన వినుకొండలో, అలాగే అన్ని ఆంజనేయ స్వామి గుడిలో పెద్ద ఎత్తున పూజా విశేషాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే గుంటి ఆంజనేయ స్వామి కమిటీ చైర్మన్ పవన్ గారికి, అలాగే వాళ్ళ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు చైర్మన్ పవన్ వాళ్ళ కమిటీ సభ్యులందరూ కూడా అన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. మరి అన్నదాన కార్యక్రమానికి వితారంగా విరాళాలు ఇచ్చినటువంటి అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు. అలాగే వేలాది మంది భక్తులు ఇక్కడకు వచ్చి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటా ఉన్నారు. ఆంజనేయ స్వామి ఆశీస్సులు భక్తులందరికీ ఎల్లవేళలా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, మన వినుకొండ ప్రాంతం, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్, అట్లాగే భారతదేశం ఎంతో గొప్పగా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆ భగవంతుని వేడుకుంటున్నా. అలాగే ఈరోజు కమిటీ సభ్యులందరూ కూడా మమ్మల్ని ఎంతో ప్రేమగా మరి ఇక్కడ ఇక్కడికి ఆహ్వానించి మరి ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ దేవుడు ఆ ఆంజనేయ వీరాంజనేయ స్వామి, ఆ శ్రీరామచంద్రుడు అందరు భక్తులందరికీ కొండంత అండగా ఉండి ఆశీస్సులు ఇచ్చి వాళ్ళకి ఆయురారోగ్యాలు ఐశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటూ మరి వచ్చినటువంటి భక్తులు కూడా హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
Bharathavanitha T V.